ప్రియా చౌదరి గారు, క్రైస్తవులు మెదలకుండా ఉన్నారంటే నీకు భయపడి కాదు. షాలేమన్నయ్య ఏం తలుపులు వేసుకొని లోపల లేడు. షాలేమన్నయ్యకి ఫోన్ లేదు. నువ్వు పెట్టే వీడియో ఏది చూడడు. అన్నయ్య దేవుడితో గడుపుతుడు, సంఘం బిడ్డలను పెంచడం మాత్రమే పని. నువ్వేదేదో పట్టుకొని అన్నయ్య చెప్పిన మాటల్లో తప్పులు ఎదగటానికి మీరు చూస్తున్నారు కానీ ఆయన నడిపించే బిడ్డలే ఎవ్వరు ఆయన తప్పు పట్టేవారుగా ఎవరు ఉండరు. అయ్యా కరుణాకర్ సద్గుణ, ఇప్పుడు నువ్వు ఫ్యాన్ కింద కూర్చొని, లైట్ కింద కూర్చొని సెల్లుల్లో నువ్వు వీడియోలు చేస్తున్నావే, ఆ సెల్లు కనిపెట్టింది ఒక క్రైస్తవుడు, ఆ లైట్ కనిపెట్టింది ఒక క్రైస్తవుడు, ఇప్పుడు ఆడపిల్లల్ని చదువుకుంటుందంటే ఒక క్రైస్తవుడు, సతీ సగమనం ఆపిందంటే ఒక క్రైస్తవుడు, బ్యాంకుల్లో డబ్బులు దాచుకుంటున్నారంటే ఒక క్రైస్తవుడు. ఏది మీరు సనాతన ధర్మం వాళ్ళు కనిపెట్టింది ఏది? అందరు ఇప్పుడు కలిసి మెలిసి ఉంటున్నారంటే అది ఒక క్రైస్తవుడు నడుం కట్టిందే. ఏది మీరు కనపడింది మా ద్వారా వచ్చింది ఒకటి, ఇది మేము ఈ ప్రపంచానికి ఇది మా ద్వారా తెలిసిందని ఒక్కటుందా మీకు? ఒక్కసారి వెనక తిరిగి ఆలోచించుకో. లైట్ లేకపోతే నువ్వు ఉండలేవే. ఆ లైట్ మరి ఒక క్రైస్తవుడు ఇచ్చింది ఆర్పేసి బుడ్డి దీపాలు పెట్టుకొని అప్పుడు చేయి నీ వీడియోలు. ఆ వీడియో చేయటానికి కూడా ఆ ఇశ్రాయేలీల వారు అది కూడా కనిపెట్టింది. ఇవాళ నువ్వు ఒకటేమిటి ఒకటి వీడియోలు వదులుతున్నావంటే అది కనిపెట్టింది కూడా ఒక క్రైస్తవుడే. ఎందుకు అంత చులకన? జ్ఞానవంతుడు క్రైస్తవుడు, జ్ఞానంతో మాట్లాడేవాడు క్రైస్తవుడు. బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. ఎన్నెన్నో వీడియోలు 4 సంవత్సరాలు షాలేమన్నయ్య కరోనా టైం నుంచి లైవ్లో వీడియోలు వదులుతుండు. ఏ వాటిల్లో కానరాని తప్పు ఈ ఒక్క దాంట్లో కానొచ్చిందా? ఏదో సేవ పాడు చేయాలని చూస్తున్నారా? అది అన్నటికీ జరగని పని. షాలేమన్నయ్య జోలికి వస్తే షాలేమన్నయ్య కాదు, షాలేమన్నయ్యని వెంబడించే బిడ్డలు ఊరుకోరు. ఒక్కసారి మీరు బయటకు వచ్చి చూడండి. మీరు ర్యాలీలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, అది మీ క్రైస్తవులు షాలేమన్నయ్య నడిపించే బిడ్డలు రోడ్డు ఎక్కారంటే మీరు సరిపోరు. అదొకటి గుర్తు పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు కాకుండా క్రైస్తవులను మనుషులాగా చూడండి. వాళ్ళు కొలిచేవారు కూడా దైవం అని చెప్పండి. నీ ఇష్టానుసారం వచ్చినట్టు నోరు మాట్లాడితే ఆ నోరిచ్చిన దేవుడే ఒక దినాన్ని మూసివేస్తాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మా దేవుడు అనేవాడు లేకపోతే మా మానవుడికి మనుగడ లేదు. ఇప్పుడు మీ ఆటలు సాగాలని ఉన్నాయి, సాగుతున్నాయి. ఒక దినం ఉంది, ఆ దినం ఖచ్చితంగా చూస్తారు, చూడకుండా ఎవరు ఉండరు. ముందు ముందు అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక అనుభవించబోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి మీరు తెలివితేటలు ఉంచుకొని దేవుడి పట్ల ఆయన ఏ దేవుడో ఒక్కసారి ఆ దేవుడి గురించి ఆలోచించండి. ఇదే నా విన్నపం.